సాయంత్రం ఇంటి తలుపు దగ్గర దీపం వెలిగిస్తే ఏ ఫలం కలుగుతుందో తెలుసా నా గుండెల్లో ఉన్నవాళ్లారా? ఆ దీపం వెలిగించినప్పుడల్లా నా ఇంట్లో లక్ష్మీదేవి స్వయంగా వచ్చి కూర్చుంటుందట. సాయంత్రం తలుపు దగ్గర దీపం ఎందుకు వెలిగస్తారు? ఆ రహస్యం ఏమిటి? అలా చేస్తే ఏ గొప్ప ఫలం దొరుకుతుంది అన్నీ ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథ ద్వారా చెప్పబోతున్నాను. ఆ కథను శ్రీకృష్ణుడే నారదమహర్షికి చెప్పాడట. ఒకసారి ద్వారకా నగరంలో సాయంత్రం పూట సూర్యుడు పడమటి దిక్కున అస్తమిస్తూ ఎరుపు కిరణాలు చిమ్ముతున్నాడు. ఆకాశమంతా బంగారు వెలుగు నిండిపోయింది. సముద్రం అలలు నెమ్మదిగా పాడుతున్నాయి. ద్వారకంతా ఒక దివ్యమైన శాంతి కమ్ముకుంది. అప్పుడే నారదుడు నారాయణ నారాయణ అంటూ నగరంలోకి వచ్చాడు. శ్రీకృష్ణుడి రాజభవనం దగ్గరకు చేరుకున్నప్పుడు ఒక అందమైన దీపం తలుపు దగ్గర వెలుగుతూ కనిపించింది. ఆ దీపం జ్వాల స్థిరంగా ఉండి మనసును ఆకర్షిస్తోంది. భక్తి జ్వాలలా కదలాడుతోంది. నారదుడి మనసులో ఆ దీపం రహస్యం తెలుసుకోవాలనే ఆసక్తి మొలిచింది. అతను శ్రీకృష్ణుడి ముందు చేతులు జోడించి అడిగాడు, ద్వారకాధీశా, ఈ సాయంత్రం దీపం ఏ రహస్యం దాచుకుని ఉంది? ఈ సంప్రదాయం ఎందుకు పాటిస్తారు? ఇలా దీపం వెలిగించిన భక్తుడికి ఏ పుణ్యఫలం లభిస్తుంది? నారదుడి ప్రశ్నకు శ్రీకృష్ణుడు నవ్వుతూ అన్నాడు, నారదా, నీ ప్రశ్న ఎంతో గొప్పది. సాయంత్రం దీపం కేవలం వెలుగు కాదు, అజ్ఞాన అంధకారాన్ని పారద్రోలే బ్రహ్మజ్యోతి. భక్తిభావంతో దీపం వెలిగించినవాడు తన ఇంటిని మాత్రమే కాదు, తన కర్మలను, మనసును, ఆత్మను కూడా ప్రకాశవంతం చేసుకుంటాడు. ఇంకా ఒక పురాణ కథ చెప్తాను, ఆ దీపం దివ్యత్వం తెలుసుకోవడానికి. చాలా కాలం క్రితం అయోధ్య నగరం బంగారు వెలుగులతో నిండి ఉండేది. ధర్మం, సత్యం, మర్యాదలు అక్కడ నివసించేవి. రోడ్లలో వేదమంత్రాలు గుండెల్ని తాకుతూ ఉండేవి. ప్రతి ఇంటి ఆవరణలో పూజాధ్వనులు మార్మోగేవి. అక్కడే ఒక మహాపండితుడు ఉండేవాడు, పేరు సుదర్శనుడు. వేదాలు, ఉపనిషత్తులు, స్మృతులు, ఆరణ్యకాలు, బ్రహ్మసూత్రాలు అన్నీ గుండురట్టం చేశాడు. యజ్ఞాలు, పూజలు, వేదపఠనం అన్నీ అద్భుతంగా చేసేవాడు. కాని అతని హృదయంలో భక్తిరసం మాత్రం లేదు. పూజ చేసేవాడు కాని కేవలం కర్తవ్యంగానే. అక్కడే అతని భార్య సుశీల అంటే భక్తిమూర్తి. ఆమె హృదయంలో ప్రతిక్షణం శ్రీహరి నామస్మరణ. కళ్లలో భక్తి కన్నీళ్లు మెరిసేవి. సుశీల ప్రతిరోజూ బ్రహ్మముహూర్తంలోనే లేచేది. శీతల జలంతో స్నానం చేసి శుభ్రవస్త్రాలు ధరించి ఇంటి దేవాలయంలో దీపం వెలిగించి శ్రీహరిని ఆరాధించేది. ఆ భక్తిభావానికి లక్ష్మీదేవి స్వయంగా ఆమె గుండెలో నివసిస్తున్నట్టు ఉండేది.
సాయంత్రం అయితే ఆమె భక్తి మరింత ఉధృతమైది. ఇంటిని శుభ్రంగా లేపిపోసి ఆవరణను దేవాలయంలా అలంకరించేది. తలుపు దగ్గరకు వచ్చి ఒక చిన్న దీపం వెలిగించేది. ఆ దీపం వెలుగు అజ్ఞానాన్ని కాదు, అంధకారాన్ని పారద్రోలేది. దీపం వెలిగించి చేతులు జోడించి ప్రార్థించేది. ప్రభువా, ఈ దీపం నా ఇంటికి మాత్రమే కాదు, మీ పాదాలకు సమర్పిస్తున్నాను. ఒక సాయంత్రం సుశీల ఆవరణం లేపుతూ తలుపు దగ్గర కూర్చుని దీపం సిద్ధం చేసుకుంటోంది. మట్టి దీపంలో నువ్వుల నూనె పోసి పత్తివత్తి తయారుచేసి కళ్ళు మూసుకుని శ్రీహరి స్మరణలో దీపం వెలిగించింది. అప్పుడే సుదర్శనుడు వచ్చి ఆమెను ఎగతాళి చేస్తూ అన్నాడు. అరే, ఇలా ప్రతిరోజూ దీపం వెలిగించడం ఏమిటి? ఇంత నూనె వృథా ఎందుకు? సుశీల ఏమీ అనలేదు. శాంతంగా లేచి నమ్రంగా అంది. స్వామీ, ఈ దీపం నూనె వత్తితో మాత్రమే కాదు, నా భక్తితో వెలుగుతుంది. ఈ దీపం వల్ల లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది, ధర్మం ప్రకాశిస్తుంది. సుదర్శనుడు నవ్వుతూ అన్నాడు, ఒకవేళ ఈ దీపం అంత గొప్పదైతే ఏమైనా సంకష్టం వచ్చినప్పుడు నిన్ను కాపాడగలదా? నాకైతే ఇదంతా అంధవిశ్వాసంగానే కనిపిస్తోంది. సుశీలకు బాధ కలిగినా ఏమీ అనలేదు. స్వామి, సంకష్టం వచ్చినప్పుడే భక్తి పరీక్ష ఉంటుంది, నిజమైన భక్తి అప్పుడే నిలబడుతుంది అంటూ ఇంటి పనుల్లో మునిగిపోయింది. కాలం గడిచిపోతోంది. ఒకరోజు అయోధ్యపై భయంకరమైన కరువు వచ్చింది. ఆకాశం నెలల తరబడి ఖాళీగా ఉండిపోయింది. మేఘాలు వచ్చినా వర్షం కురవలేదు. పొలాలు ఎండిపోయాయి. చెరువులు ఖాళీ అయిపోయాయి. భూమి పగుళ్లు ఏర్పడ్డాయి. నగరమంతా భయంతో మునిగిపోయింది. ధాన్యం ధరలు ఆకాశాన్నంటాయి. పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారు. తల్లిదండ్రులు అలసటతో చూస్తున్నారు. రాజభవనంలో కూడా అన్నం తరిగిపోయింది. సుదర్శనుడి ఇంటికి కూడా ఆ కరువు విపత్తు తప్పలేదు. ఒకప్పుడు యజ్ఞధూమమెగసిన ఇల్లు ఇప్పుడు పొయ్యి చల్లబడిపోయింది. వేదఘోషమాటున ఆకలి ఏడ్పు అణచివేసింది. ఇంటి గిన్నెలు ఖాళీ అయిపోయాయి. నీళ్లు కూడా దొరకడం కష్టమైంది. జ్ఞానమని గర్వపడిన సుదర్శనుడు ఇప్పుడు నిస్సహాయుడయ్యాడు. కాని సుశీల భక్తి మాత్రం అలాగే ఉంది. ఆకలితో ఉన్న దీపం మాత్రం వెలిగించేది. స్వామీ, ఈ చిన్న దీపం వెలుగు నా విశ్వాసం కంటే గొప్పది. ఈ దీపమున్నంతవరకు మనకేం జరగదు అని భర్తతో అనేది. ప్రతి సాయంత్రం అలాగే తలుపు దగ్గర దీపం వెలిగించేది. ఇంట్లో అన్నం నీళ్లు లేకపోయినా దీపంని మాత్రం ఆపలేదు. ఆ రాత్రి ఎంతో విచిత్రంగా ఉంది. ఆకాశంలో నక్షత్రాలు కనిపించలేదు. చందమామ కిరణాలు రాలేదు. దిక్కులన్నీ మౌనంగా ఉన్నాయి. గాలికూడా ఆగపోయింది. అయోధ్య వీధులు ఖాళీగా ఉన్నాయి. ప్రతి ఇంటా ఆకలి భయం ఆవరించాయి. కాని సుదర్శనుడి తలుపు దగ్గర మాత్రం ఒక దీపం వెలుగుతోంది.
ఆ దీపం ఆ రాత్రి ఇంతకంటే ఎక్కువ ప్రకాశవంతంగా ఉంది. జ్వాల ఏదో అదృశ్య శక్తిని సూచిస్తున్నట్టు ఉంది. సుశీల దీపం ఎదుట కూర్చుని శ్రీహరి స్మరణ చేసుకుంటోంది. కళ్లలో అలసట ఉన్నా విశ్వాసం మాత్రం మెరిసిపోతోంది. ప్రభువా, నా దీపం మీ సంకేతం. ఈ దీపం ఉన్నంతవరకు నా మనసు మీ పాదాలతో అనుబంధంలో ఉంటుంది అని ప్రార్థిస్తోంది. అప్పుడే వాతావరణంలో ఒక అద్భుత మార్పు. దీపం జ్వాల ఒక్కసారిగా ఎత్తుకు ఎగసింది. చుట్టూ దివ్యకాంతి వ్యాపించింది. సుశీల ఆశ్చర్యంతో చూసింది. తలుపు దగ్గర ఒక అపూర్వ సౌందర్యవతి నిలబడి ఉంది. ఆమె రూపం వర్ణించలేనంత దివ్యం. వస్త్రాలు బంగారు కిరణాలు విరజిమ్ముతున్నాయి. కళ్లలో కరుణ కిరణాలు. పాదాలు తాకిన చోట పూలు పూస్తున్నాయి. ఆమె లక్ష్మీదేవి. సుశీల భక్తితో నిండిపోయింది. చేతులు జోడించి కళ్లనుండి కన్నీళ్లు కారాయి. మాటలు ఆడలేదు. కేవలం లక్ష్మీదేవి పాదాల దగ్గర పడిపోయింది. లక్ష్మీదేవి కరుణతో చూస్తూ అంది, పుత్రీ సుశీలాలే, నీ భక్తికి నేను ఎంతో మెచ్చాను. కష్టకాలంలో కూడా నీ దీపం ఆరలేదు. నీ దీపం ఈ లోకాన్ని కూడా ప్రకాశవంతం చేస్తోంది. ఏం కోరుకుంటావు? సుశీల నమ్రంగా అంది, అమ్మా, ధనం, ఐశ్వర్యం, రత్నాలు ఏమీ వద్దు. నా ఇంటి దీపం ఎప్పటికీ ఆరిపోకుండా ఉండాలి. ఈ దీపం సదా మీ పాదాల దగ్గర వెలుగుతూ ఉండాలి. మా వంశంలో ధర్మం, శాంతి, సౌఖ్యం ఎప్పటికీ ఉండాలి. లక్ష్మీదేవి నవ్వి తథాస్తు అంది. పుత్రీ, నీ ఇంటి దీపం ఎప్పటికీ ఆరిపోదు. ఎవరైనా సాయంత్రం భక్తితో దీపం వెలిగిస్తే దారిద్ర్యం, రోగం, భయం దరిదాపులకు రావు. నా నివాసం ఎప్పటికీ ఆ ఇంట్లో ఉంటుంది. ఆ దీపం భక్తి ప్రతీకం. భక్తితో వెలిగించిన దీపం జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది అని ఆశీర్వదించి లక్ష్మీదేవి అదృశ్యమైంది. సుశీల కన్నీళ్లతో దీపం వైపు చూసి నమస్కరించింది. ఆ రాత్రి ఆమె గుండె శాంతి ఆనందంతో నిండిపోయింది. మరుసటిరోజు ఉదయం సుదర్శనుడు కళ్ళు తెరిచాడు. ఒకప్పుడు ఖాళీగా ఉన్న గిన్నెలు ఇప్పుడు ధాన్యాలతో నిండిపోయాయి. పండ్లు, కూరగాయలు, సుగంధాలు ఆవరణమంతా వ్యాపించాయి. సుదర్శనుడు ఆశ్చర్యంతో భార్యను అడిగాడు, ఇదంతా ఎలా జరిగింది? సుశీల నవ్వుతూ అంది, స్వామీ, నీవు వ్యర్థమన్న దీపం కృపవల్ల లక్ష్మీదేవి స్వయంగా వచ్చి ఆశీర్వదించింది. ఆశీర్వాదం వల్ల ఈచ్కారం. సుదర్శనుడు కళ్ళు చెమర్చాయి. పశ్చాత్తాపంతో భార్య పాదాల దగ్గర పడి క్షమాపణ కోరాడు. ఇప్పటినుండి నేను నీతోపాటు సాయంత్రం దీపం వెలిగస్తాను అని చెప్పాడు. ఆ రోజునుండి ఇద్దరు కలిసి దీపం వెలిగించడం మొదలుపెట్టారు. ఇంట్లో సుఖం, శాంతి, సంపద తిరిగివచ్చాయి. ఆ సంఘటన నగరమంతా వ్యాపించింది. పొరుగింటివాళ్లు అడిగితే సుశీల నవ్వుతూ సాయంత్రం దీపం ఇంటిని మాత్రమే కాదు, గుండెను కూడా ప్రకాశవంతం చేస్తుంది అని చెప్పేది. చూస్తుంటే చూస్తుంటే అయోధ్యలోని ప్రతి ఇంటి తలుపు దగ్గర దీపాలు వెలుగుతున్నాయి. భూమిమీద నక్షత్రాలు దిగవచ్చినట్టు కనిపించేది.
దేవతలు కూడా ఆ దృశ్యం చూసి సంతోషించారు. లక్ష్మీదేవి విష్ణులోకం నుండి నవ్వుతూ అంది, ఒక సుశీల భక్తి పూర్తి నగరాన్ని ప్రకాశవంతం చేసింది. శ్రీకృష్ణుడు నారదుడితో అన్నాడు, అప్పటినుండే సాయంత్రం తలుపు దగ్గర దీపం వెలిగించే సంప్రదాయం మొదలైంది. ఆ దీపం భక్తి, సమర్పణ ప్రతీకం. అజ్ఞాన అంధకారం, లోభం, క్రోధం, మోహం అన్నీ తొలగిపోతాయి. ఒక చిన్న జ్వాల కూడా గాఢాంధకారాన్ని ఓడిస్తుందని గుర్తుచేస్తుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. దారిద్ర్యం, రోగం, భయం దరిదాపులకు రావు. భక్తితో వెలిగించిన దీపం పాపాలను నాశనం చేస్తుంది. నెగటివ్ శక్తులు ఇంటికి రావు. సుఖశాంతి నిండిపోతాయి. నారదుడు భావోద్వేగంతో అన్నాడు, ప్రభువా, నీ నోటి నుండి ఈ కథ విని ధన్యురాలినయ్యాను. ఇప్పుడు సాయంత్రం దీపం మహిమ తెలిసింది. శ్రీకృష్ణుడు నవ్వుతూ అన్నాడు, నారదా, దీపం నూనె వత్తితో మాత్రమే కాదు, భక్తుడి హృదయ శ్రద్ధతో వెలుగుతుంది. నారదుడు మళ్లీ అడిగాడు, ప్రభువా, దీపం వెలిగించడానికి ఏవైనా నియమాలున్నాయా? ఈ దీపం ఎవరూ వెలిగించకూడదు? శ్రీకృష్ణుడు నవ్వుతూ అన్నాడు, ప్రతి దీపానికి నియమాలున్నాయి. గ్రహణం సమయంలో దీపం వెలిగించరాదు. పెనుగాలులు, తుఫానులు వీస్తున్నప్పుడు కాదు. ఇంట్లో శోకం, అపవిత్రత ఉన్నప్పుడు కాదు. దీపం జ్వాల ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. ధన సంపదలు వస్తాయి. ఒక వత్తి దీపం మోక్షం కోసం, రెండు వత్తులు సంపద కోసం, ఐదు వత్తులు ఆరోగ్య సిద్ధుల కోసం. ఇవన్నీ భావశుద్ధిపై ఆధారపడి ఉంటాయి. దీపం మనసు పవిత్రతకు ప్రతీకం. కొన్ని సమయాల్లో స్త్రీలు దీపం వెలిగించరాదు. ఇంట్లో మరణం, జననం జరిగినప్పుడు అపవిత్ర కాలం. రజస్వల సమయంలో శరీరశుద్ధి కోసం విశ్రాంతి. కోపం, దున్హకమున్నప్పుడు, మనసు శాంతంగా లేనప్పుడు దీపం ప్రకాశిస్తుంది కాని ఆశీర్వాదం రాదు. ఇలా ఈ అద్భుత కథ ముగిసింది. మీ గుండెల్లో కూడా ఈ దీపం వెలుగు నిండాలని కోరుకుంటున్నాను. ప్రతి సాయంత్రం ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవిని ఆహ్వానించండి. భక్తి ఎప్పటికీ వ్యర్థం కాదు. ఒక చిన్న జ్వాల కూడా జీవితాన్ని మార్చగలదు. ఇలాంటి మధురమైన కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెలైకాన్ నొక్కండి. ప్రేమతో చెప్పిన ఈ కథ మీ గుండెను తాకిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి. మళ్లీ కలుద్దాం మరో అద్భుత కథతో. జై శ్రీకృష్ణ, జై భవాన్.